హాయ్ అండి. ఈ శారీకి వచ్చేసి హైలైట్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసింది అనమాట. ఇంతకుముందు వీడియోస్లో చూడి ఇంకొక ఒక కలర్ చూపించాను కదా, ఇది వచ్చేసి ఇంకో శారీ అనమాట. ఇద్దరు సిస్టర్స్ స్టిచ్ చేయించుకున్నారు సేమ్ ఒకేలానే. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది. అంటే శారీలో అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసినాయి. ఆ ఫ్లవర్స్కి తగ్గట్టు ఈ బ్లౌజ్ అనేది ఇచ్చేసారనమాట. దీనికి వచ్చేసి అసలు శారీ అనేది నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. ట్రెండింగ్ ఏం లేదండి, ఎవరైనా ఒకరు కడితే వాళ్ళని చూసి సేమ్ అలానే అలాంటిదే తీసుకోవాలి, అలానే స్టిచ్ చేయించుకోవాలని చెప్పేసి మన ఆడవాళ్ళు ఉన్నారే అలా ఉంటారనమాట. ఈ శారీ కలర్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. అటు వైట్ కాదు అటు పింక్ కాదు, అలా కలిసిందనమాట. కలర్ కాంబినేషన్ వైట్గా ఉండే వాళ్ళకి చాలా బాగుంటుందండి. చూసారా, ఇదిగో కట్ వర్క్ అనేది ఇలా వచ్చేసింది. కట్ వర్క్ అనేది ఇప్పుడు అంటే మీషోలో వచ్చేసి వేరేగా ఉంది, మామూలుగా రియల్గా కొనుక్కునే దానికి కూడా మామూలుగా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి రియల్గా కొనుక్కొని షాప్లలో కొన్నారనమాట. చూడండి, కట్ వర్క్ అనేది పూసలతో వచ్చేసింది. అసలు ఎక్సలెంట్గా ఉందండి శారీస్ అనేవి. ఆర్గంజా టైప్లో అనమాట శారీ అనేది. అసలు ఎలా ఉందంటే మనకి కట్టుకున్నా కట్టుకోనట్టే ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్కి వచ్చి princess cut and cups front వచ్చేసి చూడండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట. హ్యాండ్స్కి కూడా నేను కట్ వర్క్ ఇచ్చేసాను. అంటే మామూలుగా డబుల్ హ్యాండ్స్ వచ్చేసి అండ్ మన బ్లౌజ్లో వచ్చిన కట్ వర్క్ అంటే మనకి శారీకి వచ్చింది కదా పూసలు అనేవి సేమ్ అలానే హ్యాండ్స్ కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you for watching. Bye.